చెడ్డవాళ్లను శిక్షించి మంచివాళ్లను కాపాడడం కోసం అమ్మవారు ఎత్తిన ఎన్నో రూపాలను, ఆమె గొప్పతనాన్ని తలుచుకునే పండగ రోజులే ఈ దేవి శరన్నవరాత్రులు. ఈ 9 రోజులు కేవలం పండగ మాత్రమే కాదు, మనలో ఉన్న చెడును పోగొట్టుకొని దేవుడి శక్తిని పొందడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ నవరాత్రులలో ప్రతిరోజు మనం అమ్మవారి ఒక్కో రూపాన్ని పూజిస్తాము. అలా నాలుగవ రోజు పూజకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ రోజున అమ్మవారిని పూజించడం వల్ల మన జీవితంలోని కష్టాలు తొలగిపోయి ధైర్యం, ఆరోగ్యం, విజయం మనకు దక్కుతాయి. నాలుగవ రోజున తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యమైన గుడులైన విజయవాడ కనకదుర్గ గుడిలో అమ్మవారు కాత్యాయని దేవిగా, శ్రీశైలంలో కూష్మాండాదేవిగా కనిపిస్తారు. ఈ రెండు రూపాలు వేరుగా కనిపించినా వాటి వెనుక ఉన్న శక్తి ఒక్కటే. ఆ రూపాల ప్రాముఖ్యత, వాటి వెనుక ఉన్న కథలు, ఎలా పూజించాలో ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. విజయవాడలో ఇంద్రకీలాద్రి కొండపై ఉండే కనకదుర్గమ్మ తల్లి నవరాత్రుల్లో నాలుగవ రోజున సింహం మీద కూర్చొని ఎంతో శక్తివంతమైన రూపంలో కాత్యాయని దేవిగా మనల్ని ఆశీర్వదిస్తుంది. ఈ రూపం వెనుక ఒక పెద్ద కథ ఉంది. పూర్వం కాత్యాయన అనే గొప్ప ఋషి ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేరు. ఆ అమ్మవారే తన కూతురిగా పుట్టాలని ఆయన చాలా కఠినమైన తపస్సు చేశాడు. ఆయన భక్తికి మెచ్చిన అమ్మవారు ఆయన కోరిక తీరుస్తానని మాట ఇచ్చింది. అదే సమయంలో మహిషాసురుడు అనే రాక్షసుడు తన బలంతో దేవతలను, ఋషులను, మనుషులను చాలా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. బ్రహ్మ ఇచ్చిన వరం వల్ల అతన్ని ఒక ఆడవాళ్ళు తప్ప ఇంకెవరూ చంపలేరు. దీంతో బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు తమ శక్తులను కలిపి ఒక గొప్ప వెలుగును సృష్టించారు. ఆ వెలుగే కాత్యాయన ఋషి ఆశ్రమంలో ఒక అమ్మాయి రూపంలో పుట్టింది. కాత్యాయన ఋషికి కూతురిగా పుట్టడం వల్ల ఆమెకు కాత్యాయని అని పేరు వచ్చింది. ఆయన ఆమెను పెంచి పెద్ద చేశాడు. ముగ్గురు దేవుళ్ళ శక్తితో పుట్టిన ఆమె దేవతలందరి దగ్గర ఆయుధాలు తీసుకొని మహిషాసురుడితో ఒక పెద్ద యుద్ధం చేసి అతన్ని చంపి లోకాలకు శాంతిని తెచ్చింది. కాత్యాయని దేవి రూపం చాలా వెలుగుతూ గొప్పగా ఉంటుంది. ఈ తల్లికి 4 చేతులు ఉంటాయి. ధైర్యం, వరాలిచ్చే చేతులు. ఒక కుడి చేతిని పైకెత్తి భక్తులారా భయపడకండి, నేనున్నాను అని ధైర్యం చెబుతుంది. ఒక ఎడమ చేతిలో కోరిన కోరికలు తీరుస్తానని మాట ఇస్తుంది. మరియు కత్తి మరియు తామర పువ్వు. మరో చేతిలో పదునైన కత్తి ఉంటుంది. అది మనలోని గర్వం, చెడు ఆలోచనలు అనే శత్రువులను నాశనం చేయడానికి గుర్తు. ఇంకో చేతిలో వికసించిన తామర పువ్వు ఉంటుంది. బురదలో పుట్టిన అందంగా శుభ్రంగా ఉండే తామర పువ్వులా ఈ ప్రపంచంలోని ఎన్ని కష్టాలున్నా మనం కూడా మంచిగా గొప్పగా బతకాలని ఇది చెబుతోంది. అమ్మవారు సింహం మీద కూర్చొని ఉంటుంది. సింహం ధర్మానికి, ధైర్యానికి గుర్తు. సింహంపై ఉన్న అమ్మవారు మంచిని కాపాడే శక్తి అని మనకు తెలుస్తుంది. ఇప్పుడు కాత్యాయని అమ్మవారికి పూజ ఎలా చేయాలి, ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాల గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
కాత్యాయని దేవిని పూజిస్తే పెళ్లికాని అమ్మాయిలకు తొందరగా మంచి భర్త దొరుకుతాడని మన పురాణాల్లో చెప్పారు. ఒకప్పుడు శ్రీకృష్ణుడే భర్తగా కావాలని గోపికలు యమునానది ఒడ్డున కాత్యాయని దేవి పూజ చేశారని భాగవతంలో ఉంది.
ఈ రోజున ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకుని దేవుడి ముందు దీపం పెట్టి అమ్మవారికి ఎర్రని పువ్వులు పెట్టాలి. ఆ తరువాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. మంత్రం: కాత్యాయనాయ చ విద్మహే కన్యకుమారీ చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈ మంత్రం చదివిన తరువాత అమ్మవారికి నైవేద్యంగా గోధుమ రవ్వతో చేసిన కేసరిబాత్ లేదా తేనెను పెట్టాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా లభించి పనులలో విజయం, శత్రువుల మీద గెలుపు దొరుకుతాయి. శ్రీశైలంలో వెలుగుల తల్లి కూష్మాండాదేవ అలంకారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైలంలో ఉండే భ్రమరాంబ అమ్మవారు నాలుగవ రోజున ఈ ప్రపంచాన్ని సృష్టించిన మొదటి శక్తి అయిన కూష్మాండాదేవి రూపంలో కనిపిస్తారు. ఈ తల్లి రూపం చాలా శక్తివంతమైనది, వెలుగుతో నిండి ఉంటుంది. కూష్మాండాదేవి కథ గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కూష్మాండా అంటే తన చిన్నపాటి నవ్వుతో ఈ ప్రపంచాన్ని సృష్టించిన తల్లి అని అర్థం. ఈ సృష్టి జరగకముందు అంతా ఖాళీగా, ఎటు చూసినా చీకటిగా ఉండేది. అప్పుడు అమ్మవారు ఒక చిన్న చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు నుండి వచ్చిన వెలుగుతోనే ఈ ప్రపంచం, గ్రహాలు, నక్షత్రాలు, ప్రాణులు పుట్టాయి. అందుకే ఆమెను ఈ ప్రపంచాన్ని సృష్టించిన మొదటి దేవతగా పూజిస్తారు. ఈ తల్లి సూర్యమండలం మధ్యలో ఉంటుంది. సూర్యుడికి కూడా వెలుగును, శక్తిని ఇచ్చేది ఈ తల్లే. అందుకే ఆమె శరీరం సూర్యుడిలా వెలిగిపోతూ ఉంటుంది. కూష్మాండాదేవిని అష్టభుజాదేవి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆమెకు 8 చేతులు ఉంటాయి. ఆమె తన 8 చేతులలో కమండలం, ధనుస్సు, బాణం, తామర పువ్వు, అమృతం ఉన్న కలసం, చక్రం, గద, జపమాలను పట్టుకుని ఉంటుంది. ఈ ఆయుధాలన్నీ ఈ ప్రపంచాన్ని కాపాడటానికి, భక్తులకు ఆరోగ్యాన్ని, డబ్బును ఇవ్వటానికి గుర్తులు. అమృతం ఉన్న కలసం భక్తులకు మంచి ఆరోగ్యాన్ని, ఎక్కువ కాలం బ్రతికే ఆయుష్షును ఇస్తుంది. చక్రం, గద చెడ్డ శక్తులను చంపి మంచిని కాపాడతాయి. జపమాల భక్తులకు దేవుడి మీద భక్తిని, మోక్షాన్ని ఇస్తుంది. ఇప్పుడు అమ్మవారి పూజ ఎలా చెయ్యాలి, ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. సూర్యుడికే శక్తినిచ్చే దేవత కాబట్టి కూష్మాండాదేవిని పూజించడం వల్ల ఎప్పటినుంచో ఉన్న రోగాల నుండి కూడా బయటపడవచ్చు. ఒంట్లో కొత్త శక్తి, ఉత్సాహం వస్తాయి. ఈ తల్లిని పూజించటానికి దీపం పెట్టిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చదువుకోవాలి. శ్లోకం: సురా సంపూర్ణ కలసం రుధిరా ప్లుతమేవచ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుమే. అమ్మవారికి మంచి వాసన వచ్చే సన్నజాజి పువ్వులు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు అమ్మవారికి జాజి పువ్వులతో పూజ చేయడం చాలా మంచిది. నైవేద్యంగా అమ్మవారికి ఇష్టమైన అల్లంగారెలు లేదా పెరుగుతో చేసిన వంటకాలను పెట్టడం మంచిది. ఇలా పూజించడం వల్ల అప్పుల బాధలు, శత్రువుల ఇబ్బందులు పోయి ఇంట్లో సుఖం, శాంతి ఉంటాయి.
శ్రీశైలంలో నవరాత్రులలో నాలుగవ రోజు మనం రెండు గొప్ప శక్తులను పూజించే అవకాశం దొరుకుతుంది. ఒకవైపు చెడ్డవాళ్లను చంపే కాత్యాయని దేవి మనలోని భయాలను, అడ్డంకులను తీసిస్తే, మరోవైపు ఈ ప్రపంచాన్ని సృష్టించిన కూష్మాండాదేవి మనకు ఆరోగ్యాన్ని, కొత్త శక్తిని ఇస్తుంది. కాబట్టి ఈ రోజున ఈ ఇద్దరు అమ్మవార్ల రూపాలను మనసులో తలుచుకుని భక్తితో పూజించి వారి పూర్తి దయను, ఆశీస్సులను పొంది మన జీవితాలను సంతోషంగా చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.